Fifteen sorry October fifteen two thousand twenty ఫైవ్న high ఏంది గ్రూప్ వన్ పైన తీర్పు ఉంది. అయినా ఏం చేసింది గవర్నమెంట్? రిజల్ట్ ఇచ్చేసింది, ఫైనల్ రిజల్ట్ కూడా ఇచ్చేసింది, ఈరోజు పోస్టింగ్ కూడా ఇచ్చేసింది. ఇంకా తీర్పుకుండానే. ఇది ఎంత హారిబుల్ అసలు. అక్కడ తీర్పు ఆల్రెడీ హైకోర్టులో తీర్పు ఉంది కదా, ఉండగానే రిజల్ట్ ఎట్లా ఇస్తాడు? సరే రిజల్ట్ ఇచ్చేసిన, పోస్టింగ్ ఎట్లా అలాట్ చేస్తాం? సరే అట్లీస్ట్ ఫిఫ్టీన్కి గ్రూప్ ఫిఫ్టీన్ డేట్ వరకు ఆగ ఆగాల్సింది. ముందే ఎట్లా పోస్టింగ్ ఇచ్చేస్తే ఎట్లా చెప్పు అసలు? మరీ ఏంటంటే తెలుగు మీడియం వాళ్ళు అక్కడ ఎవ్వరు లేరండి. తెలుగు మీడియం మొత్తం ఇంగ్లీష్ వాళ్ళ వాళ్ళ మీడియం వాళ్ళే ఉన్నారు అక్కడ. అయితే నిజంగా చెప్తున్నా, గ్రూప్ వన్ పోస్టింగ్లో చిన్న చిన్న పిల్లలకు పోస్టింగ్లు ఇచ్చేసారు. అది కూడా యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు. ఇప్పుడు టీఎస్పీఎస్సీ ఎవరు ప్రిపేర్ అవుతారు? తెలుగు మీడియం వాళ్ళు ఎందుకు ప్రిపేర్ అవుతారు? అక్కడ ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, అందుకే ప్రిపేర్ అవుతారు. అది ఏం పట్టించుకోకుండా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇక్కడ ప్రిఫరెన్స్ ఉంది. యూపీఎస్సీ టీఎస్పిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వీళ్ళు ఒక్కరు కూడా టీఎస్పిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. నిజం చెప్తున్నా, అక్కడ నిజంగా చెప్తున్నా, పోస్టింగ్ అమ్ముడు పోయినాయో పోస్టులు ఏదో తెలియదు కానీ మనకైతే చాలా లాస్ అయింది. తెలుగు మీడియం వాళ్ళైతే చాలా లాస్ అయ్యారు. చాలా హారిబుల్గా ఉంది సిచ్యువేషన్. నిజం చెప్తున్నా, అసలు పాపం ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి మన తెలంగాణ రాకన్నా ముందు నుండి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారే, వాళ్ళు మరీ దారుణం అసలు. వాళ్ళకు వాళ్ళందరినీ పక్కన పెట్టేసి twenty five years twenty six years ఉన్న వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడం ఏంటి అసలు? వాళ్ళకి తెలంగాణ చరిత్ర ఏం తెలుసా అని ఏమైనా తెలుసా? తెలంగాణ చరిత్ర కొత్తగా చదివే పిల్లలకి ఏం తెలుస్తుంది? వాళ్ళకి తీసుకుపోయి ఇచ్చేసిరంటే అసలు దారుణం. ఇవాళ గ్రూప్ వన్ పోస్టింగ్లు ఇచ్చేసిర్రు, ఇంకంతే, ఇంకా మనం ఏం చేయలేం. గ్రూప్ వన్ పోస్టింగ్లు ఇచ్చేసారు, తీర్పు కూడా ప్రభుత్వానికి అనుకూలం అనుకూలంగా ఇచ్చేస్తుంది తప్ప ఇంకేం చేయలేదు గవర్నమెంట్. ఇంకో నోటిఫికేషన్ ఇంకో పది పదిహేను ఏళ్ళ అప్పుడు అప్పటికో ముసలోళ్ళం అయిపోతాం. అప్పుడు ఇంకొక దానికోసం వెయిట్ చేయాల్సిందే తప్ప. Top message.
గైస్ కామెంట్ చేయండి. మీరు ఎవరైనా గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ రాసి ఉంటే మీ సిచ్యువేషన్ ఏందని కామెంట్ చేయండి గైస్. అసలు అయితే నిజంగా గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారా? ఈరోజు నైట్ నైట్ పోస్టింగ్లు ఇచ్చేస్తుంది గవర్నమెంట్. అంత హడ ఇంకా ఆల్రెడీ ఫిఫ్టీన్ అక్టోబర్ ఫిఫ్టీన్న తీర్పు ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న. ఇంకా ఇంకొక టూ డేస్ ఉంది కదా, ఆగొచ్చు కదా. ఇవాళ నైటింగ్కే పోస్టింగ్ ఇచ్చేసింది గవర్నమెంట్, ఇచ్చేసిందా అలర్ట్ కూడా వేసేసింది. వాళ్ళు అసలు తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా వచ్చి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ బ్యా ఆ టైంలో ఉద్యమాలు చేసి ఎన్నో పోరాటాలు చేసిన విద్యార్థులు ఉన్నారు. వీళ్ళకి కదా మొత్తం తెలంగాణ హిస్టరీ ఏంది అనేది వీళ్ళకే తెలుసు. వాళ్ళని వీళ్ళని కాదని పక్కన పెట్టి టూ థౌజండ్ ట్వంటీలో ట్వంటీ త్రీలో ఈ టైంలో pass out degree pass out అయిన వాళ్ళకి ఏం తెలుసా అని పోస్టింగ్ ఇచ్చినాం. వీళ్ళకి ఏం తెలుసా తెలంగాణ చరిత్ర ఏమన్నా తెలుసా? తెలీదు. వీళ్ళకి తీసుకెళ్ళి పోస్టింగ్ ఇచ్చాడంటే అసలు నాకైతే చాలా బాధ అవుతుంది. అంత తొందర ఇంకా టూ డేస్ ఉంది, ఇంత తొందరగా పోస్టింగ్లు ఇవ్వడం ఏంటి అసలు? అసలు మినిమం ట్రైనింగ్ లేకుండా, ట్రైనింగ్ కూడా లేదు, డైరెక్ట్ పంపించడమే. ఒక అట్లీస్ట్ వన్ మంత్ అయినా ట్రైనింగ్ ట్రైనింగ్ లేదు, ఏం లేదు, డైరెక్ట్గా కోచింగ్ కూడా లేదు. సారీ, కోచింగ్ ట్రైనింగ్ లేదు, డైరెక్ట్ పంపించేస్తున్నారు. అది కూడా ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అంటే కలెక్టర్ తర్వాత ఈయనే కాబోయే కలెక్టర్. రిక్రూట్మెంట్ ఇప్పుడు వాళ్ళు తెలుసు, ఓకే గ్రూప్ వన్ ఆఫీసర్లు చదివి ఉంటారు, చదివినా సిస్టమ్ ఏందనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తేనే కదా తెలిసేది. డైరెక్ట్గా జాబ్ రిక్రూట్మెంట్ అంటే ఏంది? ఇది ఇది ఇదైతే చాలా ఇది ఎవరికైనా ఈవెన్ జూనియర్ అసిస్టెంట్కైనా కూడా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు. అలాంటి డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుని డైరెక్ట్ నాన్సెన్స్ కాకపోతే అది మరీ హయ్యర్ ఆఫీసర్ ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చే టైం కూడా లేదా వీళ్ళకి? అంత వీక్ ఖాళీగా ఏం లేరు కదా. ఏందో గవర్నమెంట్ నాకైతే అర్థం కావట్లేదు.
మీరు అన్ఎంప్లాయ్గా ఉండి ఉంటే మీకు తెలుస్తుందండి ఎవరికైనా. Four five years sixteen ten years నుండి ప్రిపేర్ అయ్యి ఉంటే తెలుస్తుంది ఎవరికైనా. మనం ఊరికే ఏదో మాట్లాడితే కాదు. వాళ్ళు ప్రిపేర్ అయ్యి చిక్కడపల్లిలో ఎన్నో ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్న సీనియర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుసు తెలంగాణ చరిత్ర ఏంటనేది. మనకి ఇప్పటికిప్పుడు చదివేది కాదు. తెలుగు మీడియం బ్యాచ్ వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది. ఇంకోటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండడం వల్ల ఓసీ వాళ్ళకే ఎక్కువ జాబ్లు వచ్చాయి, మార్క్స్ తక్కువ వచ్చాయి. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఫ్రాడ్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ ఉన్న వాళ్ళకే, పేరెంట్స్కి జాబ్ ఉన్న జాబ్ ఉన్న వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇచ్చారు. కానీ తక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి, తక్కువ ఎకనామికల్ వీక్ వాళ్ళకి మాత్రం ఇవ్వలేదు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది చాలా దుర్వినియోగం అవుతుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వల్లనే చాలామంది జాబ్లు వచ్చాయి, మొత్తం ఓసీ వాళ్ళకే వచ్చాయి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇందులో వీళ్ళే ఉన్నారు, జనరల్లో కూడా వీళ్ళే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే నిజం. జనరల్ కేటగిరీలో వీళ్ళు వీళ్ళే ఉన్నారు, ఈడబ్ల్యూఎస్లో ఇంకా వీళ్ళకి ఎక్కడ ఛాన్సెస్ ఉంటుంది? ఎందుకు ఉంటుంది వీళ్ళకి, ఎందుకు ఉంటుంది ఛాన్స్? వీళ్ళు కాదు కదా మనుషులు, ఓన్లీ వీళ్ళే. ఎందుకంటే వీడు అనేది తక్కువ చిన్న చిన్న పోస్టింగ్లు అనమాట వీనికి వచ్చేది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో తక్కువ తక్కువ పోస్టింగ్, వీనికి మాత్రం ఎక్కువ పోస్టింగ్. నువ్వు ఏ జాబ్లో అయినా చూడు, ఎక్కడైనా వెళ్ళి చూడు, వీడే హై టాపర్ ఉంటాడు తప్ప వీడైతే హై పొజిషన్లో ఉండడు. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళి చూడు, ఏ ప్రైవేట్ బ్యాంక్లో అయినా సరే వెళ్ళి చూడు, కానీ వీడే ఉంటాడు. కానీ వీడు మాత్రం వీడు ఉంటాడు కానీ వీడు ఉండడు. ఎందుకంటే ఇక్కడ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తున్నారు? క్యాస్ట్కి ఇస్తున్నారు, వీళ్ళకి ఇవ్వట్లేదు. ఇంకోటి ఇందులో ఇప్పుడు తక్కువ దాంట్లో కూడా వీకర్ సెక్షన్లో కూడా తీసుకొచ్చి వీళ్ళనే పెట్టేస్తారు. ఇంకా మనకి ఎక్కడ ఉంది chance? B C bill B C bill అంటే బీసీ బిల్లులో కూడా ఓబీసీలో ఉన్నారు, మనకెక్కడ ఉంది ఛాన్స్? చాలా అన్యాయం జరుగుతుంది. ఎన్ని జాబ్లలో కూడా అన్యాయం అయితే బాగా జరుగుతుంది.
దయచేసి మీరు కూడా ఆలోచించండి గాయస్. మన మన దగ్గర అయితే బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ అసలు తక్కువ పోస్టింగ్లు వచ్చినాయి. జనరల్లో కూడా ఓసీలకే వచ్చినాయి. బీసీలకైతే రా తక్కువనే. ఈడబ్ల్యూఎస్ కోటా కింద టెన్ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు. ఈడబ్ల్యూఎస్లో మొత్తం వాళ్ళే ఉంటారు ఛాన్స్. ఈ ఈడబ్ల్యూఎస్సి అనేది వీళ్ళ ఫాదర్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో ఆయన ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఉంటారు. ఒక ఈ పర్సన్ ఉన్నాడు అనుకోండి, ఈయన రిటైర్డ్ ఆఫీసర్ ఉంటాడు. క్యాండిడేట్ ఏం చేస్తాడు? వీడు వీళ్ళ డాటర్ are sun ఏం చేస్తాడు? ఏముంది, ఏదో ఒక ఆఫీస్లో కొంచెం అయిపోయా, ఇంకేంటి, వాళ్ళకి వచ్చేస్తుంది ఈడబ్ల్యూఎస్. ఆ విధంగా ఈ విధంగా దుర్వినియోగం ఉంది. నిజంగా ఎకనామికల్గా వీకర్గా ఉన్న వాళ్ళకైతే అసలు ఈడబ్ల్యూఎస్లో ఎకనామికల్గా వీకర్గా ఉన్న వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఈ ఈ దాంట్లో మినిమం డబ్బున్న వాళ్ళే ఉంటారు. అసలు హండ్రెడ్ పర్సెంట్ డబ్బున్న వాళ్ళే ఉంటారు. మ్యాక్సిమము అందరు డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఇందులో ఈడబ్ల్యూఎస్ అనేది దుర్వినియోగం చేయడానికి ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు తప్ప మనకేదో ఎలగబెట్టడానికి అయితే కాదు. మన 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 దగ్గర ఉన్న సీట్లు కూడా వాళ్ళకి వాళ్ళే వెళ్ళడానికి ఇచ్చారు తప్ప. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరైనా గ్రూప్ వన్ ఆఫీసర్ ఇందులో ఉంటే కామెంట్ చేయండి. ఇందులో ఎందుకుంటారు అయినా వాళ్ళు ఎక్కడో ఉంటారు ఇప్పుడు జాబ్ వచ్చి. Group one, group two, group three, group four కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ వల్ల చాలా నష్టపోయాం. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ కింద వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఎకనామికల్ చాలా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈడబ్ల్యూఎస్ కోటా కింద తక్కువ మార్కులు ఉన్న ఎస్సీ ఎస్టీ కంటే కూడా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద జాబ్ వచ్చేసింది. మీరు ఒకసారి ఆలోచించండి. సెంట్రల్ దాంట్లో కూడా ఈడబ్ల్యూఎస్ కోటా కింద జాబ్ తెచ్చేసుకుంటున్నారు. ఈడబ్ల్యూఎస్ వెళ్ళడం, అక్కడ రెవెన్యూ దగ్గరికి వెళ్ళడం, ఏదో ఫ్రాడ్ చేయడం, సర్టిఫికేట్ తెచ్చుకోవడం, ఈడబ్ల్యూఎస్ కోటాలో జాబ్ పొందడం. ఒక ఒక యూపీఎస్సీనే బురుడి కొట్టించిన వాళ్ళు ఉన్నారు. ఇక టీఎస్పిఎస్సి ఎంత, యూపీఎస్సీ కలెక్టర్ కలెక్టర్లు కూడా కలెక్టర్ క్యాండిడేట్లు కూడా ఇట్లా ఎట్లా ఫ్రాడ్ చేయాలనేది వాళ్ళు ముందే ఎక్కడెక్కడ ఫ్రాడ్ చేయాలి మంచిగా మనం ఈ మధ్య చూస్తున్నాం. కలెక్టర్ ట్రైనీ కలెక్టర్ ఎట్లా ఏ విధంగా యూపీఎస్సీని చీట్ చేసిందని మనం ఈ విధంగా రీసెంట్గానే చూసినాం. తను వన్ ఇయర్ అవుతుంది ఈ ఇన్సిడెంట్ జరిగి. ఈడబ్ల్యూఎస్ కోటాలో చాలామందికి అయితే అనవసరమైన వాళ్ళకి కూడా జాబ్ వచ్చింది. ఈ ఈడబ్ల్యూఎస్ కోటా అనేది నిజంగా ఉందిరా బాబు అని వాళ్ళకి తెలీదు. కానీ ఎవరికి తెలుసు? డా బాగా డబ్బున్న వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తెలుసు. నిజంగా వీక్గా ఉన్న వాళ్ళకి తెలియదు.